ఏపీ సెక్రటేరియట్ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు వెంకట్రామిరెడ్డిపై కేసు నమోదైంది. నిన్న రాత్రి తాడేపల్లిలోని కొండపావులూరి గార్డెన్స్ లో అనుమతి లేకుండా మద్యం పార్టీ జరిగింది. ఇక ఈ విందుకు దాదాపు 150 మంది ఉద్యోగులు, వారి స్నేహితులు హాజరయ్యారు. మఫ్టీలో వచ్చిన పోలీసులు 7 మద్యం బాటిల్స్ ను స్వాధీనం చేసుకున్నారు. ఉద్యోగులపై కేసు పెట్టవద్దని కోరిన వెంకట్రామిరెడ్డి నిర్వాహకుడిగా తన పేరు రాసుకోవాలని సూచించారు. దీంతో కేసు నమోదు చేసిన పోలీసులు వెంకట్రామిరెడ్డికి 41A నోటీసులు ఇచ్చారు. త్వరలో జరగనున్న ఏపీ సచివాలయం ఉద్యోగుల క్యాంటీన్ ఈ ఎన్నికల్లో ప్రలోభాల కోసం మందు పార్టీ నిర్వహించారని ఆరోపణలున్నాయి. ఏపీ సెక్రటేరియట్ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు వెంకట్రామిరెడ్డిపై కేసు నమోదైంది. నిన్న రాత్రి తాడేపల్లిలోని కొండపావులూరి గార్డెన్స్ లో అనుమతి లేకుండా మద్యం పార్టీ జరిగింది. ఇక ఈ విందుకు దాదాపు 150 మంది ఉద్యోగులు, వారి స్నేహితులు హాజరయ్యారు. మఫ్టీలో వచ్చిన పోలీసులు 7 మద్యం బాటిల్స్ ను స్వాధీనం చేసుకున్నట్టుగా తెలుస్తోంది. ఉద్యోగులపై కేసు పెట్టవద్దని కోరిన వెంకట్రామిరెడ్డి నిర్వాహకునిగా తన పేరు రాసుకోవాలని సూచించారు. దీంతో కేసు నమోదు చేసిన పోలీసులు వెంకట్రామిరెడ్డికి 41A నోటీసులు ఇచ్చారు. త్వరలో జరగనున్న ఏపీ సచివాలయం ఉద్యోగుల క్యాంటీన్ ఈ ఎన్నికల్లో ప్రలోభాల కోసం మందు పార్టీ నిర్వహించారని ఆరోపణలొస్తున్నాయి.
సెక్రటరీ ఎంప్లాయీస్ కొంతమంది ఇక్కడ గ్యాదర్ కావడం జరిగింది. అంటే క్యాంటీన్ ఎలక్షన్ త్వరలో జరగబోతున్నాయి కాబట్టి అక్కడ పోటీ చేసే క్యాండిడేట్లు కొందరు పరిచయం కోసం అని చెప్పి కొంతమందిని, అంటే ఒక 2-3 బ్యాచ్ల ఎంప్లాయీస్ ను పిలవడం జరిగింది. దాదాపు 150 మంది ఎంప్లాయీస్ వచ్చారు. మాట్లాడారు. మీకు కూడా చూసారు, మైక్ ఉంది, మాట్లాడుతున్నాం. మధ్యలో అంటే ఎంప్లాయీస్ ఫ్రెండ్స్ కూడా వచ్చారు. ఓన్లీ ఎంప్లాయీస్ కాకుండా ఎంప్లాయీస్ ఫ్రెండ్స్ కొందరు ఓటర్స్ కూడా ఒక 10 మంది వచ్చారు. అంతమందిలో వాళ్ళు కొందరు ఎవరో బయట నుంచి, మీరు చూశారు, ఆడ 3-4 బాటిల్ ఉన్నాయి. బయట నుంచి ఎవరో ఇండివిజువల్ వాళ్ళు తెచ్చుకొని తాగారు. దాని మీద కంప్లైంట్ వచ్చిందని చెప్పి పోలీసు మొత్తం ఎంతమంది పోలీసులు వచ్చారో మీరు చూడండి, ఇక్కడ ఉన్నారు, అక్కడ పోలీసులు అందరూ. అంతా ఎంప్లాయీస్ ఇప్పుడు చాలా 8 సంవత్సరాల నుంచి సెక్రటరియట్, 8 కాదు, హైదరాబాద్ నుంచి కూడా ఎలక్షన్స్ అప్పుడు బయట కూర్చొని సాయంత్రం మాట్లాడుకొని ఏంటి అంటే ఎజెండా గురించి కానీ ఇట్లాంటివన్నీ మాట్లాడుకోవడం కామన్. అదే పద్ధతిలో జరుగుతుంది. గత 5 ఏళ్లలో మా ఆపోజిట్ వాళ్ళు అందరూ చేసుకున్నారు. ఎప్పుడు మేము ఈ రకంగా అంటే ప్రతీకార దానికి వెళ్ళి ఎప్పుడు చేయలే. ఎంప్లాయీస్ డిగ్నిటీని కాపాడడానికి ప్రయత్నం చేసినాం. కేవలం ఎలక్షన్లు గెలవడం కోసం మన ఎంప్లాయీస్ అనే ఇది కూడా లేకుండా ఎంతమంది ఏదో మేమేమో తీవ్రవాదులాగా ఎంత 30-40 మంది పోలీసులు వచ్చి అందరినీ కూడా అంటే తాగిందా లేదా కనీసం చెక్ చేయకుండా మొత్తం పోలీస్ ఎంప్లాయీస్ అందరినీ ఆపేసి ఇంటికి వెళ్ళవద్దు, మీ అందరు డీటెయిల్స్ ఇవ్వాలని చెప్పి.